YSR నగర్ ఎంతో కష్టపడి తీసుకొస్తుంది. ఎన్జిఓస్ నందమూరి నగర్ పెరిగిన తర్వాత పాప కలెక్టర్ జైన్ ఉండే, అజయ్ జైన్ రేపు వచ్చే నెల వచ్చే సంవత్సరం రిటైర్డ్ అయిపోతారు. అదే మరి కూర్చొని అందరు రైతులు మాట్లాడించి మనకు YSR నగర్ తీసుకొస్తుంది. అలా ప్లాట్ ఇస్తే ఒక్కడు మన ఇండియా స్థానికులు ఎవడో పేదవాడు వచ్చి ఉండొచ్చు, కానీ స్థానికులకి ఇచ్చాము, ఒక్కడు లేడు. ఇప్పుడు నందమూరి నగర్ కాంపిటీషన్, ఇప్పుడు ఆడ సెంటు పది లక్షలు ఎనిమిది లక్షలు ఉందని అని ఆ రోజు ఊరు ఉచితంగా ఇస్తే తీసుకోలే. రిజర్వ్ సైట్ కూడా మిగిలింది కూడా ఇచ్చా, ఇల్లు కాలిపోతే పేదవారికి ఉన్నాయని రిజర్వ్ సైట్ ఇచ్చాం. సరే ఆ రకం పనిచేసినప్పుడు మన ఈయన మిద్దె ఇన్ని ఉన్నాడు, ఆడు బయట ఉన్నాడు కదా, మొగ్గులైన వాళ్ళకి అందరికి ఇస్తుంది. పోవంటే పో, అది అయినా పంపలే, వాళ్ళు ఉన్నాడు పలుకుతాడు చూడు, అడుగు వాళ్ళని పంపి అంటే పంపనే
మీరు ఇచ్చిన పట్టాలు ఎవరు వేయలేదు సార్.
పంపనే ఆయన నాకు కూడా తక్కువ పడతాయి. వాళ్ళు పోతే వాళ్ళు వాళ్ళ పక్కన మిల్లులు మిల్లు ఉంటాయి, కాటన్ మిల్లు ఉంటాయి, ఆయిల్ మిల్లు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏంటి ఉంటారు, వాళ్ళ జీవనం ఇక్కడ గడుపుతారు. మళ్ళీ ఆడిపోతే మళ్ళీ పోనీ సరే ఆయన చెప్పింది కూడా ఆడిపోయి రానికి మళ్ళీ వాళ్ళకు ఆటోలు, అప్పుడు ఆటోలు తక్కువ కాబట్టి గుర్రబండి రిక్షాలు పోతే డబ్బులు ఎక్కువవుతాయి కాబట్టి పంప వాళ్ళు పోనీకి లేదు అని చెప్పింది. ఇప్పుడు అది సమస్య అయిపోయింది. ఇప్పుడు ఆడంతా ఆడ కూడా అంత బయటలు వచ్చినారు. సరే ఊరు పెరిగిపోయింది, అవసరాలు అందరికీ ఉన్నాయి కాబట్టి చేయడం జరిగింది, చాలా సంతోషం. మీరు ఇవ్వండి, లిస్ట్ తయారు చేయండి ఇద్దరు కూర్చొని. మరి ఇది కాకుండా పేదవారు ఎదుగుతున్నారు, ప్రభుత్వ నామ్స్ ఉంటాయి, దాన్ని బట్టి ఇవ్వండి. కలెక్టర్ గారు కూర్చొని మాట్లాడి మీరు ఎక్కడ కావాలి అక్కడ ఇవ్వండి. మేము చదివి ఆరు ఎన్నికల ముందు చెప్పాం, మళ్ళీ ఇప్పుడు చెప్తారు, మళ్ళీ చెప్తున్నా. సంవత్సరం అయింది, చూస్తూ చూస్తూ సంవత్సరం అయింది, కాలయాపన అయిపోతుంది, ఎవరి కోసం నిలబడదు ఈ కాలచక్రం. ఆ? ఎంతో మంది పోతా ఉంటారు, వస్తూ ఉంటారు. ఆ? మీరు దానికోసమే మీరు కూర్చొని మీరు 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 డిఫరెన్సెస్ లేకుండా తీసుకొని చేయడానికి మేము ప్రభుత్వం తరఫున ఎక్కడైనా ఇవ్వడానికి సంధిస్తున్నాం. గవర్నమెంట్ ల్యాండ్స్ చాలా ఉంటాయి, ఎక్కువగా ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అన్యక్రాంతం అయిపోయి ఉంటాయి. ఆ? అయిపోయింటాయి కదా, మీకు తెలియదు ఏముంది, మీ దగ్గర న్యూస్ ఉంటుంది, సబ్ సబ్జెక్ట్ మీ దగ్గర సగం పోయినాయి. ఆ సగం పోయిన దాంట్లో కూడా పంపలు వేసుకుంటారు, బీదోళ్ళు ఉంటారు అందరు కూడా, వాళ్ళు కూడా మనం డిస్టర్బ్ చేయలేము. కాబట్టి అది మనం చేస్తే మన ఫిజికల్ గా కానీ మనకు అన్ని రకాలుగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటాయి. అవి కాక మనకు ఉంటాయి చాలా వరకు. కొంతమంది ఇక్కడ, కొంతమంది ఎక్కడ కావాలంటే అక్కడ ఇవ్వడానికి ఇప్పుడు కూడా సంసిద్ధంగా ఉన్నాం, ఇచ్చాము కూడా. చిన్న వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ తర్వాత రిమాండ్ చేస్తారు, అన్న మీరు ఆ రోజు ఇచ్చారు నాకు ఏం చేయాలని అమ్ముకునే దురదృష్టకరమైంది, దాన్ని నేను బాధ్యులు కాదు. పద్మావతి నగర్ ఇచ్చా, ఇక్కడ పద్మావతి నగర్ నాకు సెంటు కోటి రూపాయలు తింటున్నారు, ఉంది మరి రోడ్డు మీద లేదా వేరే పోతున్నారు. మరి మనది కాదు కదా. అప్పుడు ఆ స్ట్రెంత్ ఉన్నప్పుడు అది రమణారెడ్డి ఉన్నాడు, జవహర్ రెడ్డి ఉన్నాడు, బయట వాళ్ళు ఉన్నారు, ఇంకా జనాలు లేవు. కాబట్టి మీరు చేయడానికి సంసిద్ధం ఉన్నాం.